Hi friends, welcome to Jeevadhara Herbal Products. Friends, ఈరోజు మీకు మ్యాంగో ఫేషియల్ ఇంట్లో మనం ఈజీగా ఎలా చేసుకోవాలి అనేది చూపించబోతున్నానండి. మరి నేను ఇక్కడ తీసుకున్నది దసేరి మ్యాంగోస్ అండి. దసేరి మామిడి పండ్లు. మనకి ఇది సీజనల్ ఫ్రూట్ కాబట్టి ఇప్పుడు చాలా వస్తాయి. సో మీరు ఎనీ ఫ్రూట్ అనేది, మ్యాంగో ఫ్రూట్ అనేది తీసుకోవచ్చు. దీంట్లో అయితే మనకు మంచి జ్యూస్ అనేది వస్తుంది, ఏది మిక్స్ చేయాల్సిన అవసరం లేకుండా. నేను ఇప్పుడు దీన్ని జ్యూస్ తీసి చూపిస్తాను ఎలా ఫేషియల్ చేసుకోవాలి అనేది. ఫ్రెండ్స్, ఇలా జ్యూస్ అనేది తీసుకున్నాను నేను. ఒక్క ఫ్రూట్ అయితే సరిపోతుందండి. నేను ఒకటే ఫ్రూట్ తీసాను. మనకు ఫేషియల్కి చిన్న ఫ్రూట్ అయితే సరిపోతుంది. మరి ఫేషియల్కి మనకు కావాల్సింది cleansing milk, massage cream, pack. ఇవి ఎలా చేసుకోవాలి అనేది చూపిస్తాను నేను. ముందుగా మనకు కావాల్సింది కార్న్ఫ్లోర్ అండి. కార్న్ఫ్లోర్లో మనం ఈ మ్యాంగో జ్యూస్ అనేది మిక్స్ చేసుకొని బాగా కలుపుకుంటే కనుక మనకు మ్యాంగో మసాజ్ క్రీమ్ అనేది రెడీ అయిపోతుంది. టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్ తీసుకున్నాను నేను. టూ స్పూన్స్కి మనకి ఎంత పడుతుంది చూసి యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుంటే మంచి మసాజ్ క్రీమ్ అనేది రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. దీన్ని నేను ఇప్పుడు మిక్స్ చేసి చూపిస్తాను. మ్యాంగో క్రీమ్ మనకు రెడీ అయిపోయింది. నెక్స్ట్ మనకు కావాల్సింది ప్యాక్ అండి. ఫేస్ ప్యాక్ కూడా మనం ఈ మ్యాంగో జ్యూస్ అనేది మిక్స్ చేసి వేసుకోవాలి. వన్ స్పూన్ బియ్యం పిండిలో మనకి ఎంతైతే క్రీమ్ మనకు నార్మల్గా ఫేస్ ప్యాక్కి ఎంత పడుతుందో చూసి యాడ్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇలా మిక్స్ అయిన తర్వాత మనకు టైట్గా ఉంది కాబట్టి ఇందులో నేను రోజ్ వాటర్ అనేది యాడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఫేస్ ప్యాక్ గురించి మనకు మూమెంట్ని బట్టి ఎంత రోజ్ వాటర్ పడుతుంది చూసుకొని కలుపుకుంటే మనకు ఫేస్ ప్యాక్ అనేది రెడీ అయిపోతుంది. మరి మనకు కావాల్సింది క్లెన్జింగ్ మిల్క్ కదా. క్లెన్జింగ్ మిల్క్కి ఏది అవసరం లేదు. మనకి ఏదైతే మ్యాంగో ఈ పల్ప్ ఏదైతే తీసుకున్నామో జ్యూస్, దీంతోనే మనం క్లెన్జింగ్ అనేది చేసుకోవాలి. సో మనకు క్లెన్జింగ్ మిల్క్ రెడీ అయిపోయింది, మ్యాంగో జ్యూస్, అలాగే mango cream, mango face pack. ఇప్పుడు ఫేషియల్ ఎలా చేసుకోవాలి అనేది సింపుల్గా చూపిస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మ్యాంగో ఫేషియల్ చేసుకోవడానికి ముందు మరి దీనివల్ల మనకి ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయి అంటే, ఈ మ్యాంగో ఫేషియల్ చేసుకోవడం వల్ల ట్యానింగ్ అనేది తగ్గిస్తుందండి, ముడతల్ని తగ్గిస్తుంది. అలాగే వృద్ధాప్య ఛాయలు అంటే చిన్నతనంలోనే వచ్చే ముడతలు ఏవైతే ఉంటాయో కంప్లీట్గా వాటిని నిర్మూలిస్తుందండి. చర్మానికి సి విటమిన్ అందిస్తుంది. దానివల్ల మనకు షైనీగా అలాగే కాంతివంతంగా ఉండేటట్టు చేస్తుంది. ముఖ్యంగా వైట్ హెడ్స్, బ్లాక్ హెడ్స్ ఏవైతే ఉంటాయో వాటిని అన్నింటినీ తగ్గిస్తుందండి. ఎక్సెస్ ఆయిల్ ఏదైతే ఉంటుందో ఎక్సెస్ ఆయిల్ అనేది కంప్లీట్గా రిమూవ్ అయిపోతుంది. మరి దీనివల్ల అయితే చర్మానికి చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి ఫ్రెండ్స్. మరి ఇప్పుడు ఎలా చేసుకోవాలి ఫేషియల్ అనేది చూపిస్తున్నాను. మొదటగా మనం తీసుకున్న జ్యూస్ ఏదైతే ఉంటుందో దీన్ని మనం క్లెన్జింగ్గా వాడుతున్నాం. ఇప్పుడు ఫస్ట్ ఫేస్ అంతా క్లీన్ చేసుకోండి. క్లీన్ చేసిన తర్వాత ఫేషియల్ అనేది స్టార్ట్ చేసుకోవాలి మనం. నేను ఆల్రెడీ క్లీన్ చేశాను ఫ్రెండ్స్. మనకిది సమ్మర్లోనే దొరుకుతుంది కాబట్టి దీన్ని జ్యూస్ తాగడం వల్ల రెసిస్టెన్సీ పవర్ పెరుగుతుంది. అలాగే బయట తిరగడం వల్ల వచ్చే ట్యానింగ్ ఏదైతే ఉంటుందో ఆ ట్యానింగ్ని మొత్తానికి తీసేస్తుందండి. మనకు జనరల్గా ఈ ఫ్రూట్ వల్ల దీని స్మెల్ న్యాచురల్గా ఉంటుంది కదా, మనకు మ్యాంగో అనేది స్మెల్ అనేది న్యాచురల్గా తెలుస్తుంది కదా. మనకి ఫేషియల్ వల్ల కూడా ఆ స్మెల్ వల్ల కూడా మంచి సాటిస్ఫాక్షన్ కూడా వస్తుందండి. అంటే మనకు జనరల్గా చూడగానే తినాలనిపిస్తుంది కదా, ఇంకా అందులో దశేరి పళ్ళు అయితే చాలా టేస్ట్ ఉంటాయి. ప్రతి ఒక్క ఫ్రూట్ అనేది చాలా తీయగా ఉంటుంది కాబట్టి మనకు వితౌట్ షుగర్ ఏది అవసరం లేకుండా ముక్కలు కట్ చేసుకోకుండా డైరెక్ట్గా తినేయచ్చు. సో దాని ఫేషియల్ వల్ల కూడా మనకు ఆ ఫీలింగ్ వస్తుంది ఫ్రెండ్స్. అంటే దాని కమ్మదనము, దాని స్మెల్ అసలు. సో ఇప్పుడు క్లీనప్ అయిపోయింది ఫ్రెండ్స్. నేను ఇప్పుడు క్లీన్ చేసి చూపిస్తాను. చూసారు కదా మనకు షైనీనెస్ అనేది ఎలా తెలుస్తుందో.
క్లీనప్ అయిపోయింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు నెక్స్ట్ మసాజ్ క్రీమ్. ఇలా మీరు ఒక థర్టీ టు ఫార్టీ మినిట్స్ అనేది మసాజ్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు నేనైతే మసాజ్ చేశాను. సో మసాజ్ అయిపోయింది. నేను క్లీన్ చేసి చూపిస్తున్నాను, ఒకసారి చూడండి చూపిస్తున్నాను ఒకసారి చూడండి. మీకు ఎక్కువ టైం లేకపోతే కనుక క్లీనప్ కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. కంప్లీట్ ఒక హాఫ్ అన్ అవర్ ప్రొసీజర్లో క్లీనప్ కూడా మీరు ట్రై చేయొచ్చు.
మనకి ఎక్సెస్ ఆయిల్ కూడా కనిపించట్లేదు ఫ్రెండ్స్. ట్యానింగ్ అయితే కంప్లీట్గా తగ్గింది. చూసారు కదా, ఫేస్ అనేది చాలా గ్లో అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ప్యాక్ ఇన్స్టెంట్ గ్లో అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. సో ఫ్రెండ్స్, ఇది మొత్తం ఆరిపోయిన తర్వాత చూపిస్తాను నేను ఎలా గ్లో వచ్చింది అనేది. ఫ్రెండ్స్, ప్యాక్ అయితే ఆరిపోయింది. నేను క్లీన్ చేసి చూపిస్తాను ఫైనల్గా. ఫ్రెండ్స్, ఆఫ్టర్ ఫేషియల్ మనకు చూసారు కదా, న్యాచురల్గా గ్లో అయితే వచ్చింది ఫ్రెండ్స్. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. మనకు ఒరిజినల్ ఫ్రూట్స్తోని ఇంట్లో మనం ఫేషియల్ చేసుకుంటే కనుక హెల్తీగా స్కిన్ అనేది చాలా బాగుంటుంది. సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఏది ఉండదు ఫ్రెండ్స్. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. మరి చూసారు కదా ఫ్రెండ్స్ మన వీడియో. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.